అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగు ధరించడం ఎందుకు శుభప్రదమో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకుపచ్చ రంగు పవిత్రమైన బంధంతో ముడిపడి ఉంటుంది. ఎరుపు వలె ఆకుపచ్చ రంగు అదృష్టంగా పరిగణింపబడుతుంది. ఆకుపచ్చ రంగుకి కూడా వివాహంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. సామరస్యపూర్వకమైన వైవాహిక జీవితం, భర్తల దీర్ఘాయుష్షును కోరుతూ శివుని ఆశీర్వాదం కోసం మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు, బట్టలు ధరిస్తారు. ఈరోజు శ్రావణ మాసంలో మహిళలకు పచ్చగాజులు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడానికి గల ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. తెలుగు నెలల్లో ఐదవ నెల శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసానికి హిందూ మతంలో చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ నెల పండుగలు, పర్వదినాలు, వ్రతాలు, శుభకార్యాలకు నెలవు. అంతేకాదు, ఉత్తరాది వారు శ్రావణ మాసంలో శివుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ సోమవారాలు శివ పూజకు అంకితమైతే, శ్రావణ మంగళవారాలు మంగళ గౌరీదేవి పూజకు, శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మీదేవికి అంకితం. ఈ శ్రావణ మాసంలో మహిళలు గౌరీదేవిని, వరలక్ష్మిని పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. అయితే శ్రావణ మాసంలో ఎక్కడ చూసినా ఆకుపచ్చగానే కనిపిస్తుంది. ఈ నెలలో ఎండల నుంచి ప్రకృతికి ఉపశమనం లభించి కురిసిన చినుకులతో చెట్లు చిగురిస్తాయి. వాతావరణం పచ్చగా మారుతుంది. ఆకుపచ్చ రంగు అదృష్టానికి చిహ్నం. మహిళలు ఎక్కువగా శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగు దుస్తులు, ఆకుపచ్చ రంగు గాజులు ధరిస్తారు. ఆకుపచ్చ రంగుకి కూడా వివాహంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ రంగు పవిత్రమైన బంధంతో ముడిపడి ఉంటుంది. ఎరుపు వలె ఆకుపచ్చ రంగు అదృష్టంగా పరిగణించబడుతుంది. ఈ నెలలో ప్రకృతికి దగ్గరగా ఉండే ఆకుపచ్చ రంగుకి మహిళలు ప్రాధాన్యత ఇస్తారు. మహిళలు ఆకుపచ్చ గాజులు, ఆకుపచ్చ బట్టలు ధరిస్తారు. ఇలా చేయడం శుభానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో ఆకుపచ్చ రంగుకి గొప్ప మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఆకుపచ్చ రంగు వివాహం, శుభకార్యాలలో పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ప్రకృతిని ఇష్టపడే ఆది దంపతులైన శివపార్వతులు ఆశీర్వాదాల కోసం మహిళలు ఎక్కువగా ఈ రంగుని ఇష్టపడతారు. దేవతలు కూడా ఆకుపచ్చ రంగు అంటే ఇష్టమని నమ్మకం. ముఖ్యంగా హరిహరులకు ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టమని విశ్వాసం. పూజ సమయంలో ఈ రంగు దుస్తులు ధరించడం వలన త్వరగా ప్రసన్నం అవుతారని ఓ నమ్మకం. Thank you for watching. Please subscribe my channel.